నమస్తే, welcome back to our channel JOY'S TRENDS Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 220వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ అంటే 219 వీడియోస్ సక్సెస్ఫుల్ గా మనమైతే కంప్లీట్ చేసాము. అండ్ ఈ వీడియోలో కూడా చాలా మంచి కలెక్షన్స్ తో మీ ముందుకైతే వచ్చేసాము. మనము కలెక్షన్ వాచ్ చేసే ముందు మనం ఎక్కడ ఉన్నాము ఏంటి అనేది కొత్త వాళ్ళ కోసం ఒకసారి అడ్రస్ అనేది క్లారిటీగా ఇద్దాము. మనమైతే గుంటూరులో ఉన్నామండి. గుంటూరు నుంచి మీరైతే ఈ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. షాప్ పేరు వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces and shop number 9A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇంతకీ ఎక్కడ ఉంటుంది గుంటూరులో అంటే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుందండి. బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ కి ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్, పక్కనే సిమ్స్ కాలేజ్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి. చక్కగా మీరు అక్కడ ఆటో దిగేసేసి బస్ స్టాండ్ లో వైష్ణవి కాంప్లెక్స్ అంటే తీసుకొచ్చేస్తారు. అండ్ ఫోన్ నెంబర్స్ అయితే మీకు రెండు ఇస్తాము, రెండు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీకు వీడియోలో చక్కగా ఫోన్ నెంబర్స్ ఇస్తాను. అలానే మీకు వీడియో నెంబర్ ఏంటి అండ్ మీరు చూస్తున్న డిజైన్ సారీస్ కి ప్రైస్ ఏంటి, ఇవన్నీ కూడా చక్కగా డీటెయిల్స్ అనేది వీడియోలో ఫస్ట్ నుంచి చివరి వరకు మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటాయండి. ఫస్ట్ మనం చూసే కలెక్షన్ వచ్చేసరికి పెన్ కలంకారీలో బిగ్ బార్డర్స్ అనమాట. ఈ సారీస్ ఎప్పుడు కూడా క్రేజీగానే మన దగ్గర ఉంటున్నాయండి. ఎందుకంటే first of all light weight and sari feel కూడా చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్స్ ఫోటోజెనిక్ గా ఉంటాయి అన్నమాట. విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ వాషబుల్, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. వీటిలో మీకు మిక్స్డ్ డిజైన్స్, మిక్స్డ్ కలర్స్ అయితే ఉంటాయి.
ఫ్రెష్ అండి, సెట్ వైజ్ లో ఉన్నాయి మేడం, మిక్స్ ఏం కాదు, ఫ్రెష్ సెట్ వైజ్ లో ఉన్నాయి.
సెట్ వైజ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందంట. అండ్ ఇప్పుడు అంటే లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ మన ఫస్ట్ డిజైన్ మంచి డిజిటల్ విత్ మనకి అంటే కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి చిన్న చిన్న డైమండ్ ప్యాటర్న్ అనమాట. రియల్లీ నైస్ అనమాట. ఇప్పుడు ఇదే డిజైన్ లో మనకి కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాము. పళ్ళు మీద వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి జెరీ లైన్ అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము.
బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ పార్ట్
కంప్లీట్ బ్లౌజ్ కూడా మనకి contrast thick navy blue and మనకి pink colour combination. Same design లో మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి wine and green colour combination, అలానే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. 3 కలర్స్. ఇది Chocolate colour కి మనకి బ్లూ షేడ్.
4 colour.
ఓవరాల్ గా 4 కలర్స్. ఇది కూడా చార్ట్ చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. చాక్లెట్ కి బ్లూ రావటం రియల్లీ నైస్. అండ్ మన నెక్స్ట్ డిజైన్ అనమాట.
Next design
డిజైన్ ఒకటి ఓపెన్ చేద్దాం. అండ్ మనకి వచ్చేసరికి చిలక పచ్చకి మంచి మెంతి కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో కూడా మీకు ఏమేమి కలర్స్ వచ్చినాయి ఏంటనేది మనం అయితే చూపిద్దాము. పెన్ కలంకారీ విత్ మనకి బిగ్ బార్డర్స్, పింక్ కలర్ కి స్కై బ్లూ షేడ్,
ఏంది ఈ వర్క్ బాగా
చాలా బాగుంది. ఇది పర్పుల్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి సపోటా షేడ్ కి ఏమో పింక్ కలరు. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి డార్క్, ఇది వచ్చేసరికి మనకి లైట్ అండి. చాలా బాగుంది. మొత్తం ఓవరాల్ గా 5 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ జస్ట్ ప్రైస్ అండి 349 రూపాయలు.
349 పడుతుంది.
ఇప్పుడైతే మనము థర్డ్ డిజైన్ అయితే చూస్తున్నామండి. మంచి మెహందీ గ్రీన్ విత్ మనకి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. మీరు చూసారంటే ఒక్కొక్క సెట్ కి ఇంకొక సెట్ కి మనకి కంపారిజన్ లేదు. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, మిస్ప్రింట్లు ఏం కాదు, ఫ్రెష్ పీసెస్.
ఫ్రెష్ కేవలం 349 రూపాయలు. అండ్ మనకి నిండు పర్పుల్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్లూ షేడ్ అనమాట. ఇదిగోండి, ఈజీగా నేనే ఓపెన్ చేస్తున్నాను, ఈజీ క్యారీ అను. చూడండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ తీద్దాము. ఫోర్త్ డిజైన్ అండి. అండ్ ఫోర్త్ డిజైన్ ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు అనమాట. ఇప్పుడు మనం శారీ అయితే టర్న్ చేద్దాము. అండ్ శారీ వచ్చేసరికి మనకి మంచి డిజిటల్, చాలా బాగుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ ఇప్పుడు ఇదే డిజైన్ లో మనకి ఏమేమి కలర్స్ వచ్చాయో ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ మనకి ash and green colour combination, ఇది కూడా చాలా బాగుంది. యాష్ విత్ మనకి వచ్చేసి అంటే లైట్ యాష్, ఇది గ్రే కలర్, బ్లూ షేడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి గువా గ్రీన్, జాంబ్లా గ్రీన్ విత్ మనకి పింక్, ఇది కూడా చాలా బాగుంది. లావెండర్ విత్ మనకి వచ్చేసరికి చామంతి గ్రీన్. రియల్లీనండి, కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనము ఫిఫ్త్ డిజైన్ అయితే చూస్తున్నాము. ఫిఫ్త్ డిజైన్ వచ్చేసరికి మనకి పికాక్స్ అనమాట. ఇవి మనం ఎవర్ గ్రీన్ గా షేర్ చేస్తున్నామండి. పెన్ కలంకారీ విత్ మనకి బిగ్ బార్డర్స్ అనమాట. కంప్లీట్ గా చిన్న చిన్న పార్టీస్ గానీ ఫంక్షన్స్ గానీ ఫోటో ఫ్రేమ్ లో చాలా బాగుంటుంది. నావీ బ్లూ విత్ మనకి రెడ్, ఇది గోరింటాక్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్లూ షేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ ఇటుకరాయి కలర్ అనమాట. ఇప్పుడు సిక్స్త్ డిజైన్ అండి ఓపెన్ చేసేది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. 220 వీడియోస్ అయితే మనం కంప్లీట్ చేసాము. పళ్ళు డార్క్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి పింక్ అనమాట. డైమండ్ షేప్ విత్ మనకి ఫ్లవర్ బంచెస్, రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ లో colours thick navy blue colour కి మనకి green colour combination. So next వచ్చేసరికి బ్లాక్ అండ్ రెడ్ ఇప్పుడు దాకా రాలేదు. ద్రాక్ష కలర్ కి వచ్చేసరికి మనకి గోల్డెన్ కలర్ అనమాట, పసుపు కలర్. మొత్తం ఓవరాల్ గా 4 కలర్స్ అయితే వచ్చి ఇప్పుడు మనం సెవెంత్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నామండి. సో చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇక్కడ చూసారంటే మంచి అంటే అంబారీ డిజైన్ అండ్ పెన్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. అండ్ ఇందులో కలర్స్ డార్క్ గ్రీన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ లో 3 కలర్ చార్ట్ అయితే ఉంది. ఇప్పుడు ఎయిత్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఎవరింట్లో అయినా పెళ్లి ఉన్నా ఏదైనా ఫంక్షన్ ఉన్నా పెట్టుబడులకి తీసుకోవాలంటే మాత్రం ఈజీగా ఒక 10 నుంచి 20 చీరలు తీసేసుకుంటే లో బడ్జెట్ లో మీకు శారీస్ వచ్చినట్టు. ఇది మనకి ఆల్ ఓవర్ లైన్స్ వచ్చి అండ్ మనకి డిజిటల్ వచ్చింది అనమాట. బాగుంది. మంచి డార్క్ చాక్లెట్ కలర్ కి మనకి మెజంతా కలర్ అనమాట. అలానే బాటిల్ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్, వన్ మోర్ ద్రాక్ష కలర్ విత్ మనకి గ్రీన్ అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, మనకి వచ్చేసి పర్పుల్ విత్ మనకి వచ్చేసి మెంతి కలర్ బార్డర్ వచ్చింది. 4 కలర్ చార్ట్ వచ్చిందండి. ఇది మన 9వ డిజైన్. రియల్లీ నైస్.
ఈ దీంట్లో మొత్తం 9 డిజైన్, లాస్ట్ డిజైన్.
Super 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 brinjal and మనకి స్కై షేడ్ అనమాట. ఫెంటాస్టిక్ గా ఉంది కలరు. ఇది మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట. అండ్ మనకి పింక్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇందులో హార్లిక్స్ కలర్ కి pink colour combination. One more beautiful sea blue colour కి వచ్చరికి royal blue colour combination. Overall గా 9 కలర్స్ అయితే మీరు వాచ్ చేశారండి. చాలా 9 డిజైన్స్ అయితే మీరు వాచ్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈజీగా చీర ప్రైస్ బయట ఎక్కడైనా కూడా మీకు 700 అలా అంటే అంత వాల్యూ కనబడుతుంది. మనం ఇస్తున్నాం జస్ట్ కేవలం 349 రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ శారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. మీకు ఇలా యాక్చువల్లీ బాక్స్ రూపంలో వస్తాయన్నమాట. ఒకసారి బాక్సులు కూడా చూడొచ్చు. అలా బాక్స్ రూపంలో వస్తుంది. మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ ఇస్తాము. లేదు అంటే మీకు వచ్చేసరికి ఏదైనా కవర్ ప్యాకింగ్ కావాలంటే కవర్ ప్యాకింగ్ అయినా ఇస్తామన్నమాట. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. మన ఫస్ట్ కలెక్షన్ అండ్ 200
ఈ రోజున 220వ వీడియో కాబట్టి ఇంకో స్పెషల్ ఆఫర్ ఇస్తున్నానండి. వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన 9 సారీస్ తీసుకుంటే RTC free shipping, only for one day sale అండి ఇది. అంటే 24 గంటలేం ఉండదు. వీడియో రిలీజ్ అయింది ఏ టైంకి రిలీజ్ అయినా సరే ఆ రోజు నైట్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది, నెక్స్ట్ డే ఉండదు.
ఓకే, కేవలం మనకి వచ్చేసరికి మళ్ళీ next day కూడా ఉండదంట.
Only for one day, ఆ ఒక్క రోజు మాత్రమే.
ఈ రోజే చూసారా, త్వరపడండి. అండ్ ఈ రోజు కేవలం అండ్ వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేయండి. 9 చీరలు free transport RTC all over India ఎక్కడికైనా కూడా అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ సారీస్ చూడగానే మీకు గుర్తొచ్చి ఉంటాయి, క్రష్డ్ రా మ్యాంగో పట్టు saris and full crazy hot item. Last time పెట్టాము, ఫుల్ స్టాక్ ఫుల్ బేల్ అయిపోయింది. మళ్ళీ కష్టం మీద రీస్టాక్ అయింది. షోరూమ్స్ లో దాదాపు 1200 నుంచి 1500 ఉంటాయి. అండ్ మనం ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ పెట్టాము. ఈ రోజు ఏదో ఎవరైతే 9 సారీస్ తీసుకుంటారో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. అండ్ వీటిలో అయినా తీసుకోవచ్చు, ఇంకా వేటిలో అయినా తీసుకోవచ్చు. మొత్తం కలెక్షన్ మీద 9 అనమాట. ఇదైతే మర్చిపోద్దండి. సారీ అంతా కూడా మనకి షైనింగ్ క్రష్డ్ లైన్స్ అయితే వస్తాయి. అండ్ మనకి ప్యూర్ బార్డర్ వస్తుంది. సారీ మొత్తం డిజిటల్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి చూసారు కదా, అండ్ మనకి అంటే షార్ట్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. మంచి డిజిటల్ ఫ్లవర్స్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. డిజైన్స్ అసలు ఒకదానికి ఒకటి కంపారిజన్ ఉండదు. ఈ డిజిటల్ కూడా మనకి కంపారిజన్ ఉండదు అనమాట. ఇక్కడ చూడండి, మనకి డార్క్ నెమలి పింఛం గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ కాంబినేషన్, అలానే మనకి మంచి గ్రీన్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి డార్క్ అంటే గ్రేప్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి నాచు గ్రీన్ కలరు. కలర్ మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫుల్ డిజైన్ మీకు వీడియోలో చాలా క్లారిటీగా కనిపిస్తుంది. గువా గ్రీన్ అండ్ ద్రాక్ష కలర్ కాంబినేషన్ అండి. Really really nice. And one more మనకు వచ్చేసరికి లైట్ గ్రీన్ షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్, చాలా షో అపీరెన్స్ అయితే ఉంటుంది. అండ్ ఎలిగెంట్ పీసెస్ అనమాట.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 549, 549 రూపాయలు.
549.
సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. ఇంకొకసారి కూడా మనం ఓపెన్ అయితే ఇద్దామండి. Really really nice, light weight, washable and fancy saris అయినా కూడా మనం ఏం మెయింటెనెన్స్ ఏమి ఉండదు, జీరో మెయింటెనెన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్లౌజ్ మాత్రం మనకి క్వైట్ కాంట్రాస్ట్ లో మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఈ రోజు వీడియోలో మనం వచ్చేసిన ఈ కలెక్షన్ సెకండ్ కలెక్షన్ అండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. 549 రూపీస్ ఓన్లీ అనమాట. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ లెనిన్స్ అండ్ సిల్వర్ గడి చెక్స్ విత్ మనకి వచ్చరికి మంచి జరీ బార్డర్ అనమాట. అండ్ లైట్ వెయిట్ అండ్ చాలా heavy quality and mixed designs. And మనకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ టాజిల్స్ కూడా స్పెషల్ టాజిల్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా వన్ ఆఫ్ the సారీకి మనం క్లియర్ కట్ గా అయితే ఇద్దాము. సో బ్లౌజ్ అనమాట. అండ్ డార్క్ వచ్చింది మనకి, డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూసారు కదా, చాలా బాగుంది. సారీ డిజైన్ కూడా మనకి క్లాసీ డిజైన్. అండ్ కొంచెం స్మాల్ బోర్డర్స్ కావాలి, క్లాసీగా కావాలి అండ్ రిచ్ లుక్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ లావెండర్ కలర్, అలానే మనకి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి peach colour. And next one వచ్చేసరికి మంచి అంటే నెమలి పింఛం గ్రీన్ అనమాట. తర్వాత మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి మంచి కనకాంబరం షేడ్, వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి ఎల్లో కలర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి వచ్చేసరికి కనకాంబరం కలర్ బార్డర్ వచ్చింది అండ్ ద్రాక్ష colour. And designs, colours very very nice అండి. అండ్ మనకి లైట్ సిల్వర్ కలర్ కాంబినేషన్, అన్నిటికీ మనకి కాంట్రాస్ట్ బార్డర్స్, చిన్న బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా 399 పడుతుంది మేడం.
399 రూపీస్ ఓన్లీ. అండ్ మనకైతే మాత్రం సారీస్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఎవ్వరూ కలెక్షన్ అయితే అస్సలు వదులుకోకండి. And Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియో మొత్తం మీద మీరు కనుక వాచ్ చేసి ఎవరైతే 9 సారీస్ బై చేస్తారో వారికి వచ్చేసరికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీకి అయితే ఉంటుంది, గమనించండి. ఇది కూడా వెరీ నైస్ అండి. లైట్ సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. Really really nice. And మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి yellow colour border, really nice అండి. జస్ట్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. ఇది కూడా సూపర్ ఉంది. లైట్ సిల్వర్ కి మనకి యాష్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి డార్క్ అంటే గ్రీన్ అండ్ గ్రే కలర్ కి మనకి పింక్ షేడ్. సో కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అనమాట. Really really nice. And single sari కూడా తీసుకోవచ్చు, కానీ ఆఫర్ ఏంటంటే 9 సారీస్ ఎవరైతే బై చేసుకుంటారో వారికి వచ్చేసరికి ఆర్టీసీకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ లెనిన్ లో మనకి వచ్చేసరికి గడి చెక్స్ విత్ మనకి వచ్చేసరికి చిన్న సిల్వర్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి రిచ్ అయితే వస్తుంది. కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు ఓన్లీ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ సారీస్ అయితే అన్నిటికీ మీకు పళ్ళులు బ్లౌజులు అయితే ఉంటాయి. రియల్లీ నైస్ అండి. కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
Come on, come on. మన next collection pure tussar with మనకి వచ్చరికి మంచి డోరియా బార్డర్, పళ్ళు పెద్దది వస్తుంది, బ్లౌజ్ పెద్దది వస్తుంది. అండ్ సారీ అంతా కూడా మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి అనమాట. అంటే కలెక్షన్ అంతా కూడా మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సో స్కిన్ కూడా ఫీల్ అయితే సూపర్ ఉంది. మంచి అఫీషియల్ ప్యాటర్న్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. పళ్ళు చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి మీకు బ్లౌజ్ కూడా వన్ ఆఫ్ the pattern మనకి బ్లౌజ్ అనమాట. Really really nice. And next వీటిలో మనకి మిక్స్డ్ అండి, డిజైన్స్ మిక్స్డ్ ఉంటాయి అండ్ కలెక్షన్ మిక్స్డ్ అయితే ఉంటుంది. అండ్ మంచి మెహందీ విత్ మనకి వచ్చరికి అంటే కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి ఫ్లోరల్ చార్ట్ అయితే వచ్చింది. అలానే మనకి యాష్ విత్ మనకి లైట్ పింక్ అనమాట. అలానే పికాక్ గ్రీన్ కలర్, అలానే మనకి గ్రే కలర్, ఈ పీస్ రిపీట్ అనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. గ్రీన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అలానే మనకి వచ్చరికి వైట్ ద్రాక్ష కలర్ కాంబినేషన్, పళ్ళులు పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం peacock green colour. So next వచ్చేసరికి బ్లూ షేడ్. అండ్ మనకి వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ కలర్ కి క్రీమ్ కలర్. ఒకసారి కలంకారీ బార్డర్ కూడా వన్ ఆఫ్ the pattern మనం ఓపెన్ అయితే ఇద్దామండి. అండ్ బ్లౌజ్ చూసారు కదా, ఇది మనకి బ్లౌజ్ అనమాట. సారీ ఓపెన్ పిక్ అయితే ఇంత రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే అనమాట. ఇది కూడా మనకి paper art design, very nice అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ప్లెజెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. సింగిల్ సారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. సిల్వర్ విత్ మనకి పింక్ షేడ్. ఇది కూడా చూడండి, పైనాపిల్ ఎల్లో విత్ మనకి స్కై బ్లూ కలర్ అనమాట. సారీ కలర్ అయితే వెరీ వెరీ ప్లెజెంట్ గా ఉంది, రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మెజంతా.
హలో.
ఇదిగోండి కలర్ చార్ట్ ఇదనమాట.
ఉమ్,
మెజంతా కలర్ విత్ మనకి ప్యూర్ కలంకారీ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 220వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి.
ఉమ్, ఉమ్,
ఏ బ్లాక్ లో మనకి షాప్ అయితే ఉంటుంది, షాప్ నెంబర్ 9, Abhaya Anjaneya cut pieces.
ఉమ్.
And next collection చూద్దాము. లో మన next collection Kota digitals, light weight అండి. కోటాలో ఇంత తక్కువ అంటే ఇంత తక్కువ రేటుకి ఇలాంటి ఫ్యాన్సీ డిజైన్స్ అనిపించేటట్టు కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి హెవీ కోటా విత్ మనకి కంప్లీట్ వాషబుల్ ఫ్యాబ్రిక్ అయితే మనకి కాటన్ ఫీల్, మనకి మంచి కోటాలోనే మనకి మలై కలిసినట్టుగా మెత్తగా అయితే ఉంటుంది. అండ్ సారీ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకటి చూడండి.
పళ్ళు రన్నింగ్ వస్తుందండి, బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది.
ఓకే, సో బ్లౌజ్ మనకి ఇదనమాట, ఈ గ్రే కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా మనకి వీటిలో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And grape colour complete light weight గా ఉందండి సారీ. అలానే మనకి వచ్చరికి coffee colour, navy blue colour. Next design అన్నమాట. ఇప్పటి వరకు మనము బాక్సుల డిజైన్ చూసాము, బాక్సులు విత్ మనకి డిజిటల్. ఇప్పుడు వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్ అయితే చూస్తున్నాము. డిజిటల్ ఫ్లవర్స్ కలంకారీ డిజైన్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు రన్నింగ్ వస్తుంది కదా, బ్లౌజ్ అనమాట. ఇందులో colours thick navy blue, wine colour, Elephanta grey colour. ఎంత పడుతుందండి ప్రైస్?
299 పడుతుంది.
కేవలం 299 రూపాయలు మాత్రమే. Really nice light weight. Video starting నుంచి వీడియో ఎండింగ్ వరకు 9 చీరలు ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళకు RTC all over India free transport అయితే ఉంది, గమనించండి. వీడియో వచ్చేసరికి 220వ వీడియో అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ డోలా సారీస్. అండ్ ఇవి మన లాస్ట్ కలెక్షన్ అనమాట. ఎవర్ గ్రీన్ అండి. ఎనీ టైం అభయాంజనేయకు వస్తే డోలా సారీస్ ఉంటాయా ఉండవా నో డౌట్.
కావాలి.
ఫుల్ స్టాక్ ఉంటుంది, ఫుల్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మంచి క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్.
డోలాలో ఈసారి మనం చూపిస్తున్న లాస్ట్ టైం అండి, ఎందుకంటే కలెక్షన్ అనేది ఫుల్ క్వాంటిటీగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఎనీ సింగిల్ శారీ తీసుకుంటే 299 పడుతుంది. ఎనీ టూ శారీస్ 499 పడుతుంది. దీంట్లో limited stock, limited designs availability ఉన్నాయి.
ఒక చీర కాస్ట్ 299 రూపాయలు. ఎనీ టూ సారీస్ అండ్ మనకి వచ్చేసరికి 499 రూపాయలకి మనకి రెండు చీరలు అనమాట.
499.
గమనించండి, మీకు ప్రైస్ 100 రూపీస్ తగ్గింది కదమ్మా.
అవును మేడం.
100 టూ శారీస్ తీసుకునే వాళ్ళకి 100 రూపాయలు అయితే తగ్గుతుంది అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Navy blue, bottle green, ink blue shade and tomato red colour. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండ్ మనకి dark magenta colour
చూడాలని కూర్చోను.
and cow design navy blue shade. అన్నిటికీ పళ్ళులు బ్లౌజులు వస్తాయి. రెడ్ విత్ మనకి గ్రీన్ కలర్ బార్డర్, నెమలి పింఛం అంటే emerald green with navy blue and cream with maroon red.
నేను ఇస్తాను పో.
ఇది ఆల్ ఓవర్ మనకి సింగిల్ కలర్ అండి, dark red colour combination. And one more beautiful light orange colour కి మనకి డార్క్ కనకాంబరం షేడ్ అనమాట.
అనుకున్నా.
చిలకపచ్చ పింక్ 299 సింగిల్ అయితే, రెండైతే 499 రూపాయలు. బాటిల్ గ్రీన్ విత్ మనకి red colour, thick navy blue with మనకి pink, same pattern, red and green, cow design, light green and dark green colour, చిలకపచ్చ green colour combination, bottle green with red, pink with green. So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంక్ బ్లూ షేడ్ కి navy blue colour, red and green, green and red, చిలకపచ్చ pink. మేము కలర్స్ చెప్పినా మీకు డిజైన్స్ అయితే వేరుగా కనిపిస్తున్నాయి, డిజైన్స్ కూడా గమనించుకుంటా ఉండండి. ఇదైతే మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చింది, చిలక పచ్చకి రెడ్ అండ్ గ్రీన్ కలర్ తో. అండ్ పింక్ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్, గ్రీన్ విత్ మనకి మెరూన్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి సింగిల్ సారీ ప్రైస్ 299 రూపాయలు. ఎనీ టూ సారీస్ ఏ డిజైన్ లో అయినా ఏ కలర్ అయినా తీసుకోండి, మీకు వచ్చేసరికి 499 రూపాయలకి రెండు చీరలు అనమాట. అండ్ ఒకవేళ ఇవే 9 కనుక తీసుకున్నారంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. లేదు ఇవే అని కాదు, వీడియో మొత్తం చూసి ఎనీ 9 తీసుకున్నా మీకు ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. అదైతే అవకాశం మిస్ చేసుకోవద్దండి. Peach and orange, lemon yellow with pink,
దాంట్లో నా వైట్ నీటి మీద ఉన్నాయి, green నీటి మీద ఉంది, అంటే అన్ని మిక్స్.
చిలకపచ్చ with pink, బాటిల్ గ్రీన్, ఇది భలే ఉందండి.
బాగుంటుంది.
లావెండర్ విత్ మనకి వచ్చేసరికి wine colour, really nice.
prints అన్నీ మంచిగా.
Red and green. కొన్ని సారీస్ ఆల్మోస్ట్ ఎవరికైనా కలర్ చార్ట్ గా కావాలి అంటే ఒకటే ప్యాటర్న్ 10-15 దొరికే అవకాశం కూడా అయితే ఉంది, గమనించండి. అండ్ క్రీమ్ కలర్ కి ఏమో రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. సో కలెక్షన్ అయితే ఇది డోలాలో ప్రెసెంట్ డిజైన్స్. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ మనమైతే ఏంటంటే రిపీటెడ్ రిపీటెడ్ గా ఇవే స్టాక్ మనకి బల్క్ గా అయితే ఉందన్నమాట. కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు ఆల్మోస్ట్ ఒక 6 to 7 designs అయితే మనం షేర్ చేసాము. అన్ని కూడా ఎవర్ గ్రీన్. ప్రైజెస్ చక్కగా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అలానే మీకు వచ్చరికి సారీస్ సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, ఫోన్ నెంబర్స్ కి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, అండ్ ఎన్నో వీడియో ఇవన్నీ కూడా మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. అలానే అడ్రస్ అనేది డిస్క్రిప్షన్ లో అయితే మనం ప్రొవైడ్ చేస్తాం, అది కూడా గమనించండి. అండ్ సో మెనీ టైమ్స్ మనం అడ్రస్ కూడా క్లారిటీగా చెప్పాము. అండ్ ఇంకొకసారి ఫస్ట్ నుంచి ఎవరైనా స్కిప్ చేసినా కూడా గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి. Abhaya Anjaneya cut pieces, shop number 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. మీరు వచ్చేసిన వీడియో 220వ వీడియో. ఇందులో మనం ఏంటంటే ఇప్పుడు మీరు మార్నింగ్ ఆల్మోస్ట్ 11 ఆ టైంలో ఈ వీడియో వచ్చేస్తున్నారు. ఈ రోజు నైట్ వరకు, నైట్ 9 are 10 వరకు మీకు ఆఫర్ అనేది ఉంటుంది. Any 9 saris RTC all over India ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఇదైతే అస్సలు మర్చిపోవద్దండి. ప్రైజెస్ కూడా లో ప్రైజెస్ అనమాట. అలా అని సింగిల్ తీసుకోకూడదు అన్న డౌట్ వద్దు. ఏదైనా మీరు ఒక్క చీరైనా తీసుకోవచ్చు. ప్రైజెస్ ఇవే ఉంటాయి, ఈ తక్కువ ప్రైజెస్ ఉంటాయి, అది కూడా గమనించండి. నెక్స్ట్ 221వ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.